హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నా పేరు కార్తిక్. Welcome back to the GKR Educational Hub YouTube channel. So friends, ఈరోజు మనం DSC notification ఎప్పుడు ఉంటుంది, వాటి గురించి మనం డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుగా DSC notification ఎప్పుడంటే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖకు సంబంధించి గురువారం కమిషనర్ గారు అయితే హాజరు కావడం జరిగింది. డిఈఓలు, ఆర్డీఓలతో రివ్యూ చేయడం జరిగింది. శుక్రవారం రోజు రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ సంఘాలన్నింటినీ పిలిపించి సుదీర్ఘంగా పాఠశాలకు సంబంధించిన అనేక అంశాలపై చర్చించడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి చాలామంది విద్యార్థులు సమాచారం కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రధానంగా పాఠశాల విద్యాశాఖ అనేక అంశాలపై చర్చిస్తుంది. ఎందుకంటే ఫిబ్రవరి స్టార్ట్ అయింది కాబట్టి ఇంటర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, 10th exams ఉన్నాయి, అలా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. వాటి గురించి కూడా వాటి మూడ్లో ప్రెసెంట్ పాఠశాల శాఖ అయితే వెళ్ళిపోవడం జరిగింది. అలాగే డిఎస్సి కోసం మాట్లాడినట్లయితే పాఠశాలలో అవసరం మేరకు డిఎస్సి నియామకాలు ఉంటాయని ప్రభుత్వం చెబుతుంది. అంటే 13 జిల్లాల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, వాటి గురించి పూర్తిగా తెలుసుకొని ఎక్కడ ఎన్ని ఉన్నాయి అని రివీల్ చేస్తారు. అలాగే స్పెషల్ డిఎస్సికి సంబంధించి సిలబస్ అనౌన్స్ చేశారు. అతి త్వరలోనే వాటికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా వస్తుంది. ప్రధానంగా డిఎస్సికి సంబంధించి మనకు డిఎస్సి పాఠశాల అవసరం మేరకు డిఎస్సి నియామకాలు అనేవి ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎక్కడ ఎన్ని ఉన్నాయి, వాటి బట్టి డిఎస్సి నియామకాలు అనేవి ఉంటాయి. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వచ్చే విద్యా సంవత్సరంలో అంటే నెక్స్ట్ ఇయర్ పాఠ్యపుస్తకాలు కూడా మార్పులు రాబోతున్నాయి. ఇది గమనించండి. అంటే 6వ తరగతి నుంచి 8వ తరగతి పాఠ్యపుస్తకాలు మారుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? 6 నుండి 8వ తరగతి, 6th నుంచి 8th class వరకు పాఠ్యపుస్తకాలు అయితే మారుతుంది. ఆ తర్వాత విద్యా సంవత్సరంలో అంటే ఆ నెక్స్ట్ ఇయర్ 9 నుంచి 10వ తరగతుల పుస్తకాలు అయితే మారుతాయని పాఠశాల విద్యాశాఖ అధికారులు తెలిపారు. అంటే ఇప్పుడు రాబోతున్న అకాడమిక్ ఇయర్లో 6th to 8th వరకు అయితే పాఠశాల పుస్తకాలు అయితే మారుతుంది. ఆ తర్వాత 9 to 10th అయితే పుస్తకాలు మారుతాయని పాఠశాల విద్యాశాఖ అయితే అధికారులు తెలిపారనమాట. ఆ శాఖ డైరెక్టర్ అయినటువంటి వి విజయరామరాజు ఆధ్వర్యంలో శుక్రవారం మంగళగిరిలోని విద్యాభవన్లో ఉపాధ్యాయ సంఘాలతో ఇవన్నీ సమావేశం జరిగిందనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం కరికులం మారుతూ ఉంటుందని, అందుకు అనుగుణంగానే జూన్లో ఉపాధ్యాయులకి శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపిందనమాట. ఈ సమావేశం అంతా శుక్రవారం జరిగింది, అంటే మొన్న జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? అలా చాలా వరకు అనేక రకాలైనటువంటి అంశాలపై, అనేక రకాలైనటువంటి సమస్యలపై మాట్లాడడం జరిగింది. ప్రతి విద్యాశాఖలో ఉన్న అన్ని అంశాలపై ఒకదానిపై ఒకటి రివ్యూలు చేస్తూనే ఉన్నారు. కాబట్టి మన కోసం కూడా ముఖ్యంగా ఎవరైతే డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నారో అతి త్వరలోనే డిఎస్సి Notification కోసం కూడా ఈ వీక్లోనే మంచి శుభవార్త వినేదానికంటే మంచి అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. కాబట్టి డిఎస్సి ఆస్పిరెంట్స్ రకరకాల మాటలు విని ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? కొంత అటు ఇటు లేట్ అయినా DSC notification అయితే క్లారిటీగా ఉంటుందన్నమాట. సో మీరు ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా హార్డ్గా చదవండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రభుత్వం మనకు హామీ ఇచ్చింది ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుందని. సో ప్రభుత్వం దాని గురించి నిర్ణయం తీసుకుంటుంది. మీరు హార్డ్గా చదివే ప్రయత్నంలోనే ఉండండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చాలా మంది అభ్యర్థులు జిల్లాల్లోకి ఒకే పేపర్ పెట్టమని మినిస్టర్కి అలాగే వాళ్ళ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు కలుస్తున్నారట. కాబట్టి అది కూడా ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి వెళ్తుందట. ఒకవేళ ప్రభుత్వం స్పందించి సింగిల్ పేపర్ చేస్తే కనుక అందరూ హ్యాపీ. సో ఫ్రెండ్స్, అది కొత్తగా వచ్చిన అప్డేట్. ఓకేనా? దీని గురించి మళ్ళీ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను మళ్ళీ మీకు చెప్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ ముఖ్యంగా ఇంకో విషయం ఫ్రెండ్స్, నేను ముఖ్యంగా స్పెషల్ డిఎస్సి సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. స్పెషల్ డిఎస్సిని దృష్టిలో ఉంచుకొని జాగ్రత్తగా స్పెషల్ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు జాగ్రత్తగా స్పెషల్ డిఎస్సికి అయితే ప్రిపేర్ అవ్వండి. అలాగే జనరల్ డిఎస్సి వాళ్ళు కూడా బుక్స్ని అన్ని సేకరించుకొని ప్రతి అంశాన్ని, అంటే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు స్కూల్ అసిస్టెంట్స్ వారు అయితే, అలాగే 6వ తరగతి నుంచి 10th వరకు ఎస్జిటి వారు కాన్సన్ట్రేట్ చేస్తూ భయపడకుండా హార్డ్గా చదవండి. ఓకేనా? కొంచెం ఇటు అటు అయినా పెద్ద సమస్య కాదు, మీరు మాత్రం హార్డ్గా చదవండి. డిఎస్సి Notification మాత్రం కన్ఫర్మ్గా ఉంటుంది. మ్యాక్సిమం ఈ 1 మంత్లో అయితే Notification గురించి అయితే మనకు క్లారిటీ వస్తుంది. ఫిబ్రవరిలో Notification అన్నారు. సో మీరు భయపడకండి, ఈ 1 వీక్లో ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం చెబుతుంది. ఉగాదిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు. సో ఏదైనా మనకు మార్చి లోపు అనేది క్లారిటీ అయితే వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు భయపడకుండా మీ ప్రిపరేషన్ కాన్సన్ట్రేషన్తో ముందుకు వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో విషయం ఏంటంటే చాలామంది డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఎగ్జామ్స్ రాయండి. ఓకేనా? ఎవరైతే ఆన్లైన్లో ఎగ్జామ్స్ తీసుకుంటారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి. ఎందుకంటే ఎగ్జామ్స్ రాయడం వల్ల మన లోపాలని మనం సరి చేసుకోవడం, ఎక్కడ ఏమేమి మిస్టేక్ చేస్తున్నామో తెలుసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఉన్న టైంని అందరూ వినియోగించుకోండి friends. And friends, DSC exams కోసం ఎవరైతే యాప్ని కొనుక్కోకుండా ఉంటారో వాళ్ళ యాప్స్ని అయితే ఇప్పుడే కొనుక్కోండి. అంటే ఎగ్జామ్స్ రాయాలనుకునే వాళ్ళు యాప్స్ని ఇప్పుడే కొనుక్కోండి. Notification ఇస్తే వాటి కాస్ట్ అనేది పెరిగిపోతుంది అనమాట. ఇప్పుడు తక్కువ రేట్లో ఉంది, తర్వాత అయితే రేట్స్ డబల్ అయిపోతుంది. సో ఎవరైనా ఎగ్జామ్స్ కోసం యాప్స్ తీసుకోవాలనుకుంటే ఇప్పుడే తీసుకోండి ఫ్రెండ్స్, తర్వాత రేట్స్ అనేది డబుల్ అయిపోతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి న్యూస్ ఫ్రెండ్స్. ఓకే, అందరికీ ఆల్ the best, బాగా చదవండి. అండ్ ముఖ్యంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి కోసం ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఏదైనా నేను ముందుగా మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. Thank you, thank you for watching. మీకు ఏ డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి కామెంట్కి రిప్లై చేసే ప్రయత్నం అయితే చేస్తాను. లైక్ చేయండి, హైప్ చేయండి. మీరు హైప్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొకరికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళడం జరుగుతుంది. సో వాళ్ళకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Okay, thank you, thank you for all. జై హింద్.